Hi friends, welcome to my channel. ఈ వీడియో చూస్తున్నట్లయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన నిత్య జీవితంలో జరిగే ప్రతి చర్య చట్టాలతో అవినాభావ సంబంధం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి చట్టాల మీద అవగాహన కలిగి ఉండాలి. ఈరోజు అనారోగ్య కారణంతో పదవీ విరమణ చేసిన ఆర్టీసీ ఉద్యోగులకు ఏపీ హైకోర్టు ఉపశమనం లభించింది. ఆర్టీసీ రాష్ట్ర ప్రభుత్వం విలీనం చేసిన తర్వాత నిలిచిపోయిన ఆర్థిక ప్రయోజనాలు, ప్రత్యామ్నాయ ఉద్యోగ కల్పన కోసం హైకోర్టు కొన్ని ఉత్తర్వులు ఇచ్చింది. రవాణా శాఖ జారీ చేసిన జీవో నెంబర్ 58 ప్రకారంగా పరిహారం కావాలా లేక ఉద్యోగం కావాలా అన్న విషయాన్ని తెలియపరుస్తూ 8 వారాల్లోగా ఇచ్చికం ఇవ్వాలని పిటిషనర్ను ఆదేశించింది. అదనపు పరిహారం కోసం వినతులను గరిష్టంగా 3 నెలల్లోగా ప్రత్యామ్నాయ ఉద్యోగుల కోసం వచ్చిన వినతులను 6 నెలల్లోగా ఉద్యోగ లభ్యతను బట్టి, ఖాళీల లభ్యతను బట్టి 6 నెలల్లోగా పరిష్కరించాలని రవాణా శాఖ కార్యదర్శిని ఆదేశించింది. సరే, ఉంటాం ఫ్రెండ్స్. ఈరోజు బాతికు రవాణా శాఖలో జారీ తుంగ్త 50 జీవో ప్రకారంగా ఆర్టీసీ ఉద్యోగులు అనారోగ్య కారణంతో కొంతమంది పదవీ విరమణకు ఆర్టీసీ ఉద్యోగులకు పదవీ విరమణ చేసిన వారికి బోను ఏపీ హైకోర్టు కొంత ఉపశమనం లభిస్తుందన్నమాట. మీకు దానికి రాష్ట్ర విలీనం తర్వాత నిలిచి ఆగెత్త ఆర్థిక ప్రయోజనం కానీ ఉద్యోగన కొన్ని కావాలితోరికి తెలియపరుస్తూ 6 నెలల్లోగా ఉద్యోగ లభ్యతను బట్టి, ఖాళీ లభ్యతను బట్టి వారికి ఉద్యోగం మీద కెత్తటం జరుగుతుంది అనమాట. సరే, మంతం ఫ్రెండ్స్.